Hello friends, welcome to Gnana street food vlogs. ఇప్పుడైతే మనం కాట్పల్లిలో ఉన్నాము. కాట్పల్లిలో అయితే రాజస్థాన్ హోటల్ అని పెట్టుకున్నారు. రాజస్థాన్ టీ ఎట్లా చేస్తారో చూద్దాము. ఇందులో అయితే పాలు అయితే పోసినాడు, అనమాట. దీంట్లో అయితే ఇప్పుడు టీ పౌడర్ అయితే వేస్తున్నాడు, తగినంత టీ పౌడర్ అయితే వేసినాడు. అట్లాగే దీంట్లో అయితే ఇప్పుడు చక్కెర అయితే వేస్తున్నాడు, తగినంత చక్కెర అయితే వేసినాడు అనమాట. వీడియో చూసే అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇందులో అయితే ఇప్పుడు అల్లం అయితే వేస్తారనమాట. చాలా యూనిక్గా ఉంటుంది, అల్లం దంచేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఈ టీ అయితే దంచిన అల్లాన్ని అయితే వేసినాడు ఇప్పుడు. అట్లాగే ఇక్కడ స్వీట్లు కూడా ఉన్నాయి, రాజస్థాన్ స్వీట్లు, సమోసా, రవ్వ లడ్డు, అట్లాగే బాదుషా, స్వీట్ కాజా, ఒక్కొక్కటి 10 రూపాయలు అనమాట. చూడొచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే అప్పడం కూడా ఉంది, ఇది కూడా 10 రూపాయలే. టీ అయితే బాగా రెడీ అయిపోయింది, చూడొచ్చు. కలర్ కూడా చేంజ్ అయింది. చాలా వేడి పెట్టి చేస్తారు టీ కూడా, హీట్ అయితే చాలా ఉంటుంది. ఇదంతా ఎడారిలో తాగుతారు చూడండి, రాజస్థాన్ ఆ స్టైల్ అయితే చేస్తారంట చెప్పినాడు బ్రదర్ అయితే. ఎడారిలో తాగే టీ అయితే చేస్తున్నాడు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ప్రైస్ అనుకొస్తే ఒక టీ 10 రూపాయలకి అమ్ముతున్నారు, వర్త్ అనిపిస్తూ ఉంది. చూడొచ్చు, పొంగుతూ ఉంది టీ అయితే. ఇప్పుడు వడగడుతున్నాడు, మొత్తం ఆ గుడ్లు అయితే పడిపోయింది. మొత్తం దాన్ని ఫ్రెష్ చేసేసి మొత్తాన్ని ఇప్పుడు మిక్స్ చేస్తున్నాడు. ఈ పక్క ఆ పక్క రెండు గ్లాసులు అయితే పెద్ద పెద్ద గ్లాసుల్లో మిక్స్ చేస్తూ ఉన్నాడు. వేడి చూడొచ్చు ఎంత వేడిగా ఉందో. 10 రూపాయలకి వస్తుంది ఒక టీ అయితే. ఇట్లాంటి స్ట్రీట్ వీడియోస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. రేపు వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Gnana vlogs. టీ 10 రూపాయలు మాత్రమే.